పోడు. యేసుప్రభు వారు చరిత్ర పురుషుడైతే ఈ సోషల్ మీడియాలో అసలు ఆయన చరిత్రలోనే లేడు, ఆయన ఒక వాస్తవం కాదు, ఒక కల్పితము అనే బలమైన వాదనలు, పుచ్చిపోయిన వాదనలు బలంగా వినబడజేస్తున్నారు. ఎవరు మహామహా చరిత్రకారులందరూ ఆయన గురించి రాస్తే ఆధారాలు ఇప్పటికీ ఉంటే గుడ్డోడ్లు కావాలని కళ్ళు మూసుకొని ఆధారాలు చూడడానికి ఇష్టపడటం లేదు. కల్పితమైన పాత్రలకి లేని తప్పుడు ఆధారాలు సృష్టించుకొని వాటి మీద సినిమాలు తీసి, సీరియళ్ళు తీసి, ఇంటర్వ్యూలు చేసి అది నిజము అనేటట్లుగా దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అమాయక జనాంగం అది నిజమే అని నమ్మి ఊగిపోయి ఉద్రేకానికి వెళ్ళిపోయి అవతల వాళ్ళని కొట్టడం, చంపడం, ద్వేషించడం అనేది చేస్తూ ఉన్నారు. సొసైటీ పాడైపోతుంది. దేవుని ప్రజలమైనటువంటి మనం సొసైటీ విషయంలో కూడా కాస్త పట్టించుకోకపోతే మనం అసలైన దేవుని బిడ్డలం కానే కాదు. మీరు ఈ లోకానికి ఏమై ఉన్నారు? ఉప్పై ఉన్నారన్నాడు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే లోకం చీకట్లో ఉంది, అజ్ఞానం అనే చీకట్లో ఉంది, పాపం అనే చీకట్లో ఉంది, అశాంతి అనే చీకట్లో ఉంది. మనమేమై ఉన్నాం? లోకానికి ఏమై ఉన్నాం? వెలుగై ఉన్నాం. అంటే పాపమనే చీకట్లో ఉన్న ప్రజలకు పరిశుద్ధత అనే వెలుగంటే ఇదిరా అని చూపించే స్థితి మనది. అజ్ఞానం అనే చీకట్లో ఉన్న ప్రజలకు జ్ఞానం అంటే ఇదిరా అని చెప్పి జ్ఞాన జ్యోతులను వెలిగించే పని మనది. అశాంతి, అలజడి అనే చీకట్లో ఉన్న వారికి శాంతి అంటే ఇదిగో ఇది మేము అనుభవిస్తున్నాం, ఈ ఆనందం, ఈ శాంతి, ఇదిగో ఇది యేసయ్య మాత్రమే నీకు ఇవ్వగలడని లోకమునకు మనల్ని వెలుగుగా, లోకమునకు ఉప్పుగా. లోకానికి ఉప్పు అంటే అర్థం ఏంటంటే చెడిపోకుండా కాపాడేది ఉప్పు. ఆవకాయ జాడీలో ఉప్పు వేయలేదనుకోండి, బూజు పడుతుంది. అన్నీ వేసేసి కలిపేసి ఉప్పు మర్చిపోయావు అనుకో ఆవకాయలో, ఏమవుతుంది? కొన్ని రోజులు బాగా ఊరాలని చెప్పి గుట్ట కట్టేసి జాడీ పెడతాం కదా, ఓ రెండు నెలలు అయిన తర్వాత అబ్బా ఇప్పుడు తిందాం తీ జాడీ అంటే మొత్తం బూజు పట్టి ఉంటుంది అది. ఇదేంటే ఎలా బూజు పట్టిందంటే ఉప్పు వేయడం మర్చిపోయారు. మంచిగా కల్లుప్పు దట్టించి అందులో వేస్తే అది సంవత్సరంన్నర దాకా కాయగూర లేకపోయినా పప్పు లేకపోయినా ఆవకాయ అన్నంలో కలుపుకొని తింటే బతికేయచ్చు అనమాట, అంత కమ్మగా ఉంటుంది.
లోకానికి కూడా మనం ఏమై ఉన్నాం అంటే నువ్వు ఉన్న ప్రాంతము చెడిపోకుండా కాపాడాల్సిన బాధ్యత నీదే. దేవునికి మహిమ కలుగును గాక. నీ ఉన్న పరిసరాలు పాడైపోకుండా కాపాడాల్సిన బాధ్యత నీది. నువ్వు రక్షణ పొందిందే ఈ కారణంతో. మనుషులు దీపం వెలిగించి కొంచెం కిందో మంచం కిందో పెట్టరు కదా, అది ఇంట నుండో వారికి వెలిగించుటకు దీపస్తంభం మీద. నువ్వు మంచం కింద కొంచెం కింద ఉండిపోవడం దేవుని చిత్తం కాదు. నువ్వు వెలుగుగా ఒక దీపస్తంభం మీద నిలబడాలి. హల్లెలూయా. Let your shine, let your light will be shine to others. నీ వెలుగు కనబడాలి అందరికి కూడా. అలాగే నువ్వు సారము కలిగిన ఉప్పులా ఉండాలి. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందుతుంది? అది బయట పారవేయబడి త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదన్నారు ప్రభు. మనం ఒక సారవంతమైన ఉప్పులా ఉండాలి. నీ సర్కిల్లో ఎవడైనా పాడైపోతున్నాడంటే వాడు పాడైపోకుండా కాపాడాల్సిన బాధ్యత నీది. నువ్వు చెప్తావో ఎలా చేస్తావో తెలియదు, కానీ పాపముతో తప్పుతో నువ్వు ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వకూడదు. వాడు నీతో ఫ్రెండ్షిప్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, నీ మాట విన్నా పర్లేదు, వినకపోయినా పర్లేదు, కానీ నీ ఐడెంటిటీ ఎప్పుడు నువ్వు పోగొట్టుకోకూడదు. What you are, you never forget that. నేనేమై ఉన్నాను అంటే నేను లోకమునకు ఉప్పై ఉన్నాను. అంటే ముందు మనము పాడైపోకుండా మనల్ని మనం భద్రపరుచుకోవాలి. ఆ తర్వాత మన సంఘము ఎక్కడైనా సరే ఏదైనా బూజుపడుతుందా, ఏదైనా వేరేదైనా మొలుస్తుందా అని మన సంఘము పాడైపోకుండా మనం ఒక ఉప్పుగా ఉండాలి. మన ఇల్లు పాడైపోకుండా మనం ఉప్పుగా ఉండాలి. అలాగ మన పరిధి పెంచుకుంటూ వెళ్ళాలి.